మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు విషయంలో కీలక ప్రకటన చేశారు టీడీపీ అధినేత చంద్రబాబు. ఈ ఎన్నికల్లో ఉమాకు టికెట్ ఇవ్వలేదు. ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరం సీటు ఆశించిన వైసీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కు టీడీపీ టికెట్ ఇచ్చింది. దీంతో మరో చోట ఉమాకు పోటీ చేసే అవకాశం ఇద్దామన్నా వీలు చిక్కలేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు టీడీపీ అధిష్టానం మల్లగుల్లాలు పడింది. చివరకు ఉమాను బుజ్జగించి వసంత్కు ఓకే చెప్పేసింది. పార్టీ పరంగా దేవినేని ఉమాకు ఎన్నికల్లో కీలక బాధ్యతలు అప్పగించింది. ఇది టీడీపీలో పెద్ద చర్చగా మారింది. తాజాగా పామర్రులో నిర్వహించిన ప్రజాగళం సభలో దేవినేని ఉమా గురించి ముఖ్య ప్రకటన చేశారు చంద్రబాబు. టికెట్ ఇవ్వకపోయినా పార్టీ కోసం పనిచేస్తానని చెప్పిన ఉమాకు రానున్న రోజుల్లో మంచి స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
దేవినేని ఉమా కూడా ఉన్నాడు, పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నాడు. కొన్ని కారణాల వల్ల సీటు ఇవ్వకపోతే సీటు కాదు నాకు ముఖ్యం పార్టీ అని పార్టీ కోసం ఒక సైనికుడిగా పనిచేస్తున్నాడు. వీళ్ళ మర్చిపోతానా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా, మర్చిపోవాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. గుండెల్లో పెట్టుకుంటా, దీనికంటే బెటర్ అయినటువంటి భవిష్యత్తు వాళ్లకు చూపించా.